నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు అమరావతి రాజధానిలో ఉండవల్లి సమీపంలో కేఎల్రావు కాలనీలో స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు చూస్తున్నాం. గతంలో ఫైలింగ్ వర్క్స్ పూర్తి చేశారు. ఈ విధంగా అటువైపు రెండు, ఇటువైపు రెండు పిల్లర్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఫౌండేషన్ వర్క్ కూడా పూర్తి చేశారు. చూడండి, స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు ఉండవల్లి సమీపంలో కేఎల్రావు కాలనీలో మనం చూస్తున్నాం. ఈ రోడ్డు పూర్తి అయినట్లయితే సీడ్ యాక్సెస్ రోడ్డుకి కనెక్టివిటీగా ఉండే విధంగా ఈ రోడ్డుని అభివృద్ధి చేస్తారు. 4 పిల్లర్లు సిద్ధం చేశారు. 4 లైన్లుగా ఉండే రహదారి ఇది. ఈ బ్రిడ్జి దాదాపుగా 70 కోట్ల వ్యయంతో ఈ బ్రిడ్జి అటువైపుగా రోడ్డుకి బడ్జెట్ కేటాయించారు. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు ఈ పనుల మీద శ్రద్ధ చూపి పనులను వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. ఇది పూర్తయినట్లయితే కరకట్ట రోడ్డు మీద కాకుండా డైరెక్ట్గా E3 రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇటు నుంచి సీతానగరం మీదుగా మనం ప్రకాశం బ్యారేజ్ వైపుకి వెళ్ళిపోవచ్చు. ప్రస్తుతం కరకట్ట రోడ్డునే విజయవాడ నుంచి వాహనాలు అటుగా వెళ్తున్నాయి. ఆ రోడ్డు చాలా చిన్నదిగా ఉండటం వల్ల ఇటువైపుగా మార్పు చేస్తారన్నమాట. అంటే ఇటు పూర్తి అయినట్లయితే సీడ్ యాక్సెస్ రోడ్డుకి లైన్ కలిసే విధంగా ఈ రోడ్డుని అభివృద్ధి చేస్తున్నారు. ఇక్కడ స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. అటువైపుగా మనం చూసేది కొండవీటివాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనమాట. నీటిని రాజధాని నుంచి కొన్ని గ్రామాల నుంచి కొండవీటివాగు వస్తుంది కదా, ఆ నీటిని ఇక్కడ కొంత ఈ కాలువలోకి మళ్లించి మిగులు నీటిని కృష్ణానదిలోకి పంపే విధంగా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఇక్కడ పనిచేస్తుంది అటువైపుగా. ఈ సమీపంలోనే స్టీల్ బ్రిడ్జి నిర్మాణం ఏర్పాటు చేస్తున్నారు. ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ప్రక్కగా ఈ రోడ్డు వెళ్ళిపోతుంది అనమాట. అంటే ప్రకాశం బ్యారేజ్ నుంచి సీతానగరం, సీతానగరం నుంచి ఈ పీడబ్ల్యూ వర్క్షాప్ మీదుగా డైరెక్ట్గా E3 రోడ్డుకి వెళ్ళిపోయే రహదారే ఈ స్టీల్ బ్రిడ్జి రహదారి. ఇది 4 లైన్లుగా ఉంటుంది. దీనికి 70 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించారనమాట. అంటే ఇటు జాతీయ రహదారి నేషనల్ హైవే మనం చూస్తుంది, ఇది గౌతమ్ బుద్ధ రోడ్డు, తాడేపల్లి సీతానగరం గౌతమ్ బుద్ధ రోడ్డు. ఈ గౌతమ్ బుద్ధ రోడ్డుకి అమరావతి రాజధానిలో ఉన్న సీడ్ యాక్సెస్ రోడ్డుకి కనెక్టివిటీ ఉండే విధంగా ఈ బ్రిడ్జి నిర్మాణం వేగవంతంగా చేస్తున్నారు. ఉండవల్లి నుంచి వచ్చేవారికి కానీ ఇటు ప్రకాశం బ్యారేజ్ నుంచి వచ్చేవారికి ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనే చెప్పాలి. అదేవిధంగా మంగళగిరి నుంచి వచ్చేవారికి కూడా ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోయేందుకు అవకాశం ఉంటుందన్నమాట.
ప్రస్తుతం కరకట్ట మీదుగా వాహనాలు వెళ్తున్నాయి కాబట్టి కరకట్ట చిన్నదిగా ఉండటం, విఐపీలు వచ్చినప్పుడు అటువైపుగా ట్రాఫిక్ జామ్ అవడం వల్ల చాలా వాహనాలు గంటల తరబడిగా ఆగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి ఇబ్బంది లేకుండా కరకట్ట రోడ్డుకు ప్రత్యామ్నాయంగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి అనుకూలంగా ఉండే విధంగా ఈ స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేస్తున్నారు. ఇది పూర్తయినట్లయితే త్వరితగతిన కృష్ణా డెల్టా కాలువ మీదుగా ఇటు నుంచి అటుగా వెళ్ళినట్లయితే E3 రోడ్డుకి త్వరగా చేరుకునేందుకు అవకాశం ఉంది. అంటే డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్ళిపోవచ్చు, సచివాలయంకి వెళ్ళిపోవచ్చు, అమరావతి రాజధాని గ్రామాలు కూడా చూడొచ్చు అనమాట. ఇదంతా తాడేపల్లి సీతానగరం లిమిట్స్, ఈ పక్కనే కొండ అనమాట. ఇదంతా సీతానగరం కొండ. డైరెక్ట్గా ప్రకాశం బ్యారేజ్ వైపుకి వెళ్ళిపోవచ్చు. ఇంకొద్దిగా ముందుకు వెళ్ళినట్టయితే మనం కరకట్ట రోడ్డు వైపు కూడా వెళ్ళొచ్చు. ఇటువైపుగా కుడివైపుగా ఉండవల్లి సెంటర్ వైపుగా వెళ్ళిపోతున్న వాహనాలు చూడండి. దాదాపుగా ఇటు తాడేపల్లి నుంచి వచ్చేవారికి, మంగళగిరి నుంచి వచ్చేవారికి, ప్రకాశం బ్యారేజ్ నుంచి వచ్చేవారికి ఇది కేంద్ర స్థానంగా కనిపిస్తుందన్నమాట. E3 రోడ్డుకి కనెక్టివిటీగా ఉంది కాబట్టి త్వరితగతిన వెళ్ళేందుకు అవకాశం ఉంటుందని చెప్తున్నారు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు దొండపాడు నుంచి ఉండవల్లి వరకు ఏర్పాటు చేశారు. ఈ మూడవ దశ నిర్మాణ పనులు ఇక్కడ జరుగుతున్నాయి అన్నమాట. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు 2016లోనే ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కొంత గ్యాప్ వచ్చినప్పటికీ E3 road పనులు వేగవంతంగా చేస్తున్నారు. ఇటీవల కాలంలో ఈ మనం చూస్తున్న ఈ స్టీల్ బ్రిడ్జి పనులు కూడా చేయటం వల్ల మరింత త్వరితగతిన E3 road అభివృద్ధి చెందే దిశగా మనం చూడొచ్చు అనమాట. ఇదంతా కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ అటువైపు ఈ పిల్లర్లు ఇటు రెండు అటు రెండు ఏర్పాటు చేశారు. భారీ యంత్రాల సహకారంతో ఈ విధంగా పనుల్లో వేగం చేస్తున్నారు చూడండి. కార్మికులు షిఫ్ట్ల వారీగా పనులు చేస్తున్నారు. గతంలో ఇటువైపుగా కొందరు రైతులు భూములు ఇవ్వని కారణంగా కొంతమేర పనులు నిలిచిపోయాయి. అయితే ఇటీవల కాలంలో ఉండవల్లిలో రైతులు భూములు ఇచ్చారు కాబట్టి అప్పటి నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఉండవల్లి వైపుగా పనులు ప్రారంభించారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఉండవల్లి లిమిట్స్లో మనం చూస్తున్నాం స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు ఈ విధంగా చేస్తున్నారు. ఒక నెల రోజుల్లో ఇటువైపుగా పూర్తి అవ్వచ్చని ఒక అంచనా వేస్తున్నారు. వచ్చే ఉగాది నాటికి ఇటువైపుగా పనులు పూర్తి చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అప్పుడు ట్రాఫిక్ను కూడా ఇటు నుంచి మళ్ళిస్తారు. అటువైపుగా కరకట్ట లైన్కి సమాంతరంగా ఉండే విధంగా ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తున్నారు. అప్పుడు నేరుగా ప్రకాశం బ్యారేజ్ నుంచి డైరెక్ట్గా అమరావతి రాజధానికి చేరుకోవచ్చు అనమాట. అందువలన ఇటువైపుగా వచ్చే ప్రయాణికులకి, రైతులకి ఎంతో ఉపయోగకరంగా కనిపిస్తుంది ఈ స్టీల్ బ్రిడ్జి నిర్మాణం. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి, రోడ్ల విస్తరణ కార్యక్రమాల గురించి మరిన్ని వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఉండవల్లిలో కేఎల్రావు కాలనీలో స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా నిర్మాణంలో వేగం పెంచారనే చెప్పాలి. ముఖ్యంగా ప్రకాశం బ్యారేజీ నుంచి వచ్చే వారికి ఈ బ్రిడ్జి ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని ఇక్కడ స్థానిక ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. ప్యాకేజీ 2 కింద ఈ స్టీల్ బ్రిడ్జి నిర్మాణ పనులు చేస్తున్నారు. 4 వరుసలుగా ఉంటుందన్నమాట ఈ రహదారి. ఈ బ్రిడ్జి పొడవు 4 వరుసలుగా ఉంటుంది. 70 కోట్ల రూపాయల అంచనాతో E3 రోడ్డుకి మనం చూస్తున్న ఈ నేషనల్ హైవే అంటే జాతీయ రహదారికి కనెక్టివిటీ ఉండే విధంగా అభివృద్ధి చేస్తున్నారు. కరకట్ట రోడ్డు వైపు వెళ్ళే వాహనాలన్నీ కూడా ఇది పూర్తయినట్లయితే ఇటుగా నేరుగా వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. ఇటు నుంచి డైరెక్ట్గా మనం సీఎం చంద్రబాబు గారి క్యాంపు కార్యాలయం వైపుగా వెళ్ళిపోవచ్చు. సీతానగరం ఉండవల్లి జంక్షన్ దాటిన తర్వాత సీతానగరం కేఎల్రావు కాలనీ కరకట్టకి సమీపంలో రోడ్డును మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా ఎడం వైపు వెళ్ళినట్లయితే వంతెన మీదుగా సీఎం చంద్రబాబు గారి కార్యాలయానికి వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా అమరావతి రాజధానిలో అన్ని రోడ్లని విస్తరణ చేస్తున్నారు. అన్ని గ్రామాల్లో కూడా పనుల్లో వేగం పెంచారు. డ్రైన్ల నిర్మాణ పనులు వేగం చేశారు. అదేవిధంగా కొండవీటి వాగు విస్తరణ పనులు, పాలవాగు విస్తరణ పనులు కూడా వేగం పెంచారనే చెప్పాలి. అన్ని గ్రామాలు ఏకదిశగా వచ్చే సంవత్సర కాలంలో మొదటి దశ నిర్మాణాలు పూర్తయి ప్రారంభానికి సిద్ధమవుతాయని ఒక అంచనా వేస్తున్నారు. అమరావతి రాజధానిలో ఒక సంవత్సర కాలంలో కొన్ని ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి కదా, వాటిల్ని ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ విధంగా అమరావతి రాజధాని దేశంలోనే నెంబర్ 1 రాజధానిగా విస్తరించే దిశగా మనం చూడొచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా ఎడం చేయాలన్నట్లయితే సీఎం గారి క్యాంప్ ఆఫీస్ వైపుగా వెళ్ళిపోవచ్చు. అటు నుంచి డైరెక్ట్ కుడి వైపు వెళ్తే మనం ప్రకాశం బ్యారేజ్ వైపుగా వెళ్ళిపోవచ్చు అనమాట. నిత్యం రద్దీగా కనిపించే రోడ్డు ఇది. సీతానగరం లిమిట్స్లో కేఎల్రావు కాలనీ సమీపంలో మనం చూస్తున్నాం. సీఎం గారి క్యాంప్ ఆఫీస్కి ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో అభివృద్ధి పనుల గురించి, రోడ్ల విస్తరణ కార్యక్రమాల గురించి మరిన్ని మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి friends. Thank you. AP Amaravati.